ఫ్రెండ్స్, మీకు ఇప్పుడు బోట్ నెక్ కటింగ్ సింపుల్గా క్లియర్గా చూపిస్తాను, వీడియో చివరి వరకు చూడండి.
హాయ్ ఫ్రెండ్స్ అందరికి. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను కూడా బాగున్నాను. ఈ రోజు వీడియోలో వచ్చేసి మీకు ఒక బోట్ నెక్ బ్లౌజ్ అయితే చూపిపోతున్నానండి. ఇది మా పాప వాళ్ళ ఫ్రెండ్ది, అమ్మాయి బర్త్డే అండి రేపు. ఆల్రెడీ ఒకటి లాంగ్ ఫ్రాక్ అయితే స్టిచ్చింగ్ చేసేసాను, అయిపోయింది. ఇంకా అయితే ఇది లెహంగా సెట్ అండి. ఆల్రెడీ లంగా అయితే కుట్టే వచ్చింది, మనం ఓన్లీ సైడ్ స్టిచ్ వేయాలి. ఆ బొందు అంటే లంగా బొందు అయితే తయారు చేయాలండి. ఇంకపోతే బ్లౌజ్ పీస్, ఇదిగోండి ఫ్రెండ్స్ బ్లౌజ్ పీస్ లైనింగ్ రాత్రి తీసుకొచ్చి పెట్టానండి. చున్నీ వచ్చేసి ఇట్లా వచ్చింది ప్లెయిన్. అమ్మాయికి మెజర్మెంట్ బ్లౌజ్ అయితే లేదండి, ఇంకా నా బ్లౌజ్ తోటి స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. మీకు కొలతలు వివరంగా చెప్తానండి. ఇదిగోండి ఫ్రెండ్స్ బ్లౌజు, కార్తీక పౌర్ణమి రోజు నేను వేసుకున్నాను కదా ఆ బ్లౌజ్ అండి ఇది. ఈ బ్లౌజ్ తో అమ్మాయికి అయితే బ్లౌజ్ అయితే కుట్టబోతున్నాను. మొత్తం సెట్ అయ్యిందండి. ఓన్లీ సైడ్ సైడ్ మాత్రం కాస్త లూజ్ ఉంది. ఈ లూజ్ అనేది మనం దగ్గర కుట్టు వేసి సెట్ చేసుకోవచ్చు. మీకు బోట్ నెక్ కటింగ్ అనేది సింపుల్ పద్ధతిలో చెప్తున్నాను చూడండి, అది కూడా టేపు కొలతలతో, ఓకేనా ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే వన్ మీటర్ లైనింగ్ క్లాత్ అయితే తీసుకున్నానండి. ప్రతిసారి వన్ మీటరే ఎందుకు తీసుకుంటున్నానంటే ఇప్పుడు వచ్చే కటింగ్ పన్నాలు తక్కువ వస్తున్నాయండి. ఎనభై సెంటీమీటర్లు అని తీసుకుంటున్నాము. బాగా సన్నగా ఉన్న వాళ్ళకైతేనే లైనింగ్ సరిపోతుందండి. కాస్త లావు ఉన్నారనుకోండి, మీడియం సైజ్ ఉన్నా కూడా ఎనభై సెంటీమీటర్లు అతుకులు అనేవి పడుతున్నాయి. అందుకోసం ప్రతి ఒక్కరికి మీటర్ లైనింగ్ అయితే తీసుకుంటున్నానండి నేను. బాగా సన్నగా ఉండి చేతులు చిన్నగా ఎల్బో హ్యాండ్స్ కాకుండా చిన్న చేతులు పెట్టుకుంటారు కదా, వాళ్ళకి మాత్రమే ఎనభై సెంటీమీటర్లు తీసుకుంటున్నాను. ఫ్రెండ్స్ చూడండి, ఫస్ట్ అయితే ఇదిగోండి వన్ మీటర్ లైనింగ్. హ్యాండ్స్ అయితే కట్ చేస్తున్నాను. హ్యాండ్స్ వచ్చేసి బుట్ట చేతులండి. ఫ్రెండ్స్ చూడండి, మొన్న ఒక సిస్టరు బుట్ట చేతులు సింపుల్ పద్ధతిలో చెప్పక్క మాకు ఆ చెప్పారు కానీ మాకు అర్థం కాలేదని చెప్పనింది. చూడండి, ఇదిగోండి నేను పెడుతుంది బుట్ట చేతులే కానీ ఆ బుట్ట చేతులైన ఫోల్డింగ్ అనేది నార్మల్ చేతులకి వేసినట్టే వేస్తున్నాను చూడండి. ఎందుకంటే ఫస్ట్ మనం బుట్ట చేతులు పెట్టమన్నప్పుడు బ్లౌజ్ క్లాత్ ఇచ్చినప్పుడు ఒకసారి దాన్ని చెక్ చేసుకోవాలా, అసలు పెద్దగా బాగా పెద్దగా ఉందా చిన్నగా ఉందా అనేది చెక్ చేసుకోవాలన్నమాట. చెక్ చేసుకున్న తర్వాత మనం బుట్ట హ్యాండ్స్ అనేది కట్ చేసుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, ఎంత క్లాత్ అయితే ఉంది, మనకి బుట్ట చేతులు అనేది బాగానే వస్తాయి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఫస్ట్ హ్యాండ్స్ కటింగ్ చేస్తున్నానండి. ఇవి వచ్చి బుట్ట చేతులు అనమాట. మనం బుట్ట చేతులకి ఎప్పుడైనా చూడండి ఫ్రెండ్స్, మా నార్మల్ చేతులు అనుకోండి, ఇదిగోండి ఈ విధంగా ఈ విధంగా ఫోల్డ్ చేసి కట్ చేసుకుంటాం అనమాట. అదే బుట్ట చేతులు అనుకోండి, ఇలా ఈ ఫోల్డింగ్లో కట్ చేసుకోవాలి, ఎందుకంటే మన క్లాత్ అనేది ఎక్కువ పట్టిద్ది కదా, అందుకోసం. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఐదు ఇంచుల హ్యాండ్ అయితే మార్క్ చేస్తున్నానండి. ఇదే ఐదు ఇంచులు ఈ చివరకు పెట్టి ఇందులో నుంచి డౌన్ వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, మూడించులు తీస్తున్నా డౌన్. ఐదు ఇంచుల చేతికి మూడించులు తీస్తున్నానండి. ఇది వచ్చేసి బుట్ట హ్యాండ్. క్రాస్ చూడండి ఎలా తీస్తున్నాను, ఇదిగోండి ఈ విధంగా. వెరీ సింపుల్ బుట్ట చేతులండి ఇవి. మనకి కుచ్చులు ఎక్కువ కావాలంటే చివర ఎంత లెంత్ పెట్టుకుంటే అంత కుచ్చులు వస్తాయండి. ఆ లేదు కాస్త కుచ్చులు తగ్గించి కావాలంటే తగ్గించి కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు నేను కట్ చేసిన అయితే రెండు చేతులండి, మీకు చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, టూ హ్యాండ్స్ అనమాట. మళ్ళా కింద పట్టీ వస్తుందండి, అందుకని నేను ఐదు ఇంచులు చేయి మాత్రమే తీసుకున్నాను. మొత్తం వివరంగా చూపిస్తానండి. మనకి బుట్ట అనేది ఎక్కడి వరకు కావాలో అక్కడి వరకు ముందే కత్తెరతో ఘాట్ అయితే పెట్టేసుకోవాలండి. ఎందుకంటే ఇలా పెట్టుకోవటం వల్ల మనం పెట్టుకునే కుచ్చు అనేది ఈ టక్స్కి ఇటు పెట్టుకుంటాం అనమాట, ఇటువైపు పెట్టుకోము. ఓకేనా? హ్యాండ్ కటింగ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు blouse back part front part ఒకటేసారి కటింగ్ అనేది చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి నాలుగు మడతలు క్లాత్ అనేది నాలుగు మడతలు వేస్తున్నాను. ఇలా నాలుగు మడతలు వేసి ఫస్ట్ బ్లౌజ్ హైట్ చెక్ చేసుకోవాలండి friends. First blouse height check చేసుకోవాలి. ఇదిగోండి బ్లౌజ్ హైట్ వచ్చి పద్నాలుగు ఇంచులు ఉండిద్దండి, నా సైజే కాబట్టి. ఇదిగోండి పద్నాలుగు ఇంచులు. మనము పద్నాలుగు ఇంచులకి హాఫ్ ఇంచ్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఇదిగోండి పద్నాలుగు ఇక్కడికి వచ్చింది, హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా యాడ్ చేశాను. అలాగే నడుము లూజ్ అనేది చెక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. థర్టీ టూ ఉందండి నా నడుము సైజ్ వచ్చేసి థర్టీ టూ సైజ్ అనమాట. థర్టీ టూలో నాలుగో భాగం వచ్చి ఎనిమిది ఇంచులు. నాలుగు భాగాలు ఖచ్చితంగా చేసుకోవాలండి. నాలుగో భాగం వచ్చి ఎనిమిది ఇంచులు. అలాగే బ్యాక్ సైడ్ వేసే డాట్ల కోసం వన్ ఇంచు. ఇది బోట్ నెక్ బ్లౌజ్ కాబట్టి మూడు ఇంచులు ఎక్కువ తీసుకోవాలండి. వెరీ సింపుల్ కటింగ్ అనమాట ఇది. మనం డాట్ల కోసం వన్ ఇంచు తీసుకున్న తర్వాత నార్మల్ బ్లౌజ్ కనుకోండి టూ ఇంచెస్ సరిపోతుంది. బోట్ నెక్కి త్రీ ఇంచెస్ తీసుకోండి. ఇది సింపుల్ వే అనమాట. సింపుల్ వేలో వెళ్ళడానికి ఈ మార్కింగ్. ఓకేనా? ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, బ్లౌజ్ పొడుగు పద్నాలుగున్నర ఉంటే మనం ఇక్కడ ఏం చేయాలా, సంక పొడుగు వచ్చి ఎనిమిదిన్నర తీసుకోవాలా కదా. కానీ నేను హాఫ్ ఇంచ్ తగ్గించి తీసుకుంటున్నా. చూడండి, బ్లౌజ్ పొడుగు పద్నాలుగున్నర ఉంటే చంక పొడుగు నార్మల్ బ్లౌజ్కి ఎనిమిదిన్నర రావాలండి. కానీ ఇది బోట్ నెక్ కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ తగ్గించి తీసుకుంటున్నా. ఓకేనా? ఇది ఫ్రెండ్స్. తర్వాత షోల్డర్ వచ్చి, అంటే షోల్డరు నెక్, నెక్ వచ్చి బోట్ నెక్ నడుము సైజు థర్టీ టూ అండి. ఈ థర్టీ టూ సైజుకి నెక్ వచ్చి మూడున్నర ఇంచులు తీస్తున్నా. మీరు కూడా ఇంతే పెట్టుకోండి సరిపోతుంది. షోల్డర్ వచ్చి మూడు ఇంచులు తీసుకుందాం. ఈ నడుము సైజు థర్టీ టూ ఉన్నప్పుడు మనము బోట్ నెక్ వచ్చేసి మూడున్నర నెక్ అండ్ షోల్డర్ వచ్చేసి మూడు ఇంచులు సరిపోయిద్దండి. ఇప్పుడు ఇంక షోల్డరు ఈ విధంగా మార్క్ చేసుకుని ఫస్ట్ చంక వైపు డబ్బా షేప్ తీసేసుకుందాము. ఒకసారి చూడండి, ఇది టేపు పైనుంచి పెట్టి చూస్తే ఇదిగోండి ఆరున్నర ఇంచులలో మనం చంక రౌండ్ అనేది తీస్తున్నాము. ఈ బోట్ నెక్ వచ్చేసి ఈ రౌండ్ ఒకటి పావు ఇంచులు తీసుకోండి. చంక రౌండ్ అనేది ఒకటి పావు ఇంచులు తీసుకోండి. పోతే మనకి ఇప్పుడు ఈ నెక్ ఇవి మార్క్ చేసుకోవాలి కదా. ఈ నెక్ కోసం సేమ్ ఇక్కడ ఎలాగా మూడున్నర ఇంచులు పెట్టామో ఇక్కడ కూడా అదే విధంగా మూడున్నర ఇంచులు తీసుకుందాం. ఈ ప్లేస్ లో కావాలంటే నాలుగు ఇంచులు కూడా పెట్టుకోవచ్చు. ఇదిగోండి నాలుగు ఇంచులు ఇక్కడికి వచ్చింది, మూడున్నర ఇంచులు ఇక్కడికి వచ్చింది. నేనైతే చూడండి ఫ్రెండ్స్ మూడున్నరలో తెస్తున్నా. ఓకేనా? పోతే ఇక్కడ నెక్ డ్రాప్ షేపా డైమండ్ షేపా రకరకాల నెక్స్ అనేవి మనం తీసుకోవచ్చండి. నేనైతే డ్రాప్ షేప్ తీస్తున్నాను. ఇదిగోండి ఈ బ్లౌజ్కి డ్రాప్ షేపే ఉందండి, అందుకని నేను డ్రాప్ షేప్ తీస్తున్నాను. అంతకంటే ముందు ఇదిగోండి ఈ నెక్ నెక్ వెనక వీపు పొడుగు, వీపు పొడుగు అయితే ఈ విధంగా తీసేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ ఆల్రెడీ కుట్టుకు పావించి వదిలేసి మార్క్ పెట్టాను, కరెక్ట్ గా ఇక్కడికి వచ్చింది. ఒక్క పావించి అనేది ఎక్కువ తీసుకుందాం. ఓకేనా? ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ నెక్ ఇక్కడికి వచ్చింది కదా, ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది కిందకి మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి డ్రాప్ షేప్ అయితే తీసుకుందాం. అండి దీని కొలత అంటూ ఏమి ఉండదు, దగ్గరకు కావాలంటే దగ్గరకు తీసుకోవచ్చు, దూరం కావాలంటే దూరం తీసుకోవచ్చు. ఇప్పుడు మార్కింగ్ అయితే అయిపోయింది కదా, ఒక్కసారి చంక అయితే కొలుసుకుందామండి. సంక కొలవకుండా బ్లౌజ్ అనేది అసలు కట్ చేయమాకండి, నేను మరీ మరీ చెప్తున్నాను. చంక అందితే మనకు బ్లౌజ్ అనేది కుదిరినట్లే, చంక కొలత అనేది అందకపోతే మనకి ఆ బ్లౌజ్ అనేది సెట్ కాదు.
ఏందక్క దానికి దీనికి లింక్ అంటే లింక్ ఉందండి, ఉంది కాబట్టి నేను చెప్తున్నా. చంక అందింది అనుకోండి మనకి బ్లౌజ్ అనేది కరెక్ట్గా సరిపోయిద్ది బాడీకి. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఇలా కొలుచుకునేటప్పుడు పావించి అనేది ఇక్కడ మార్క్ పెట్టుకోండి. మార్క్ పెట్టుకున్న తర్వాత కొలవండి. చూసారా, కరెక్ట్గా వచ్చిందా ఫ్రెండ్స్? మార్కింగ్ మొత్తం కంప్లీట్ అయిందండి. ఇక్కడ చూడండి నేను ఎలా కట్ చేస్తున్నానంటే వెనక పార్ట్ ముందు పార్ట్ ఒకటేసారి కట్ చేస్తున్నాను కదా. ఇదిగోండి, ఫస్ట్ అయితే ఈ నెక్స్ అయితే తీయట్లేదండి. నెక్స్ తీయకుండా ఈ చంక రౌండ్ అలాగే బ్లౌజ్ మొత్తం కట్ చేసుకుంటున్నాను. ఫ్రెండ్స్ చూడండి, పైన నెక్ వరకు మాత్రం తీసేస్తున్నా. ఇలా తీసేసిన తర్వాత వెనక పార్టు ముందు పార్టు సపరేట్ చేసుకోండి. ఇదిగోండి, లోపల ఈ పీస్ అనేది పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు ఇది వెనక భాగం, నేను కట్ చేస్తుంది వెనక భాగం. ఆల్రెడీ డ్రాప్ షేప్ డ్రాయింగ్ చేసుకున్నాం కదండి, దీని మీదుగా కటింగ్ అనేది చేసేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, డ్రాప్ షేప్ వచ్చింది కదా. ఇది అనేది పక్కకు పెట్టేసుకొని ఫ్రంట్ ప్రిన్సెస్ కట్ పెట్టాల. ఈ ప్రిన్సెస్ కట్ కోసం చూడండి ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ ఈ ప్రిన్సెస్ కట్ కోసం ఇది నడుము సైజు థర్టీ టూ, అలాగే బ్లౌజ్ పొడుగు వచ్చి పద్నాలుగున్నర ఇంచులండి. ఈ పద్నాలుగున్నర ఇంచులు బ్లౌజ్ పొడుగుంటే ప్రిన్సెస్ కట్ వచ్చి తొమ్మిదిన్నరలో తీసుకోండి, సరిపోయిద్ది. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఈ షోల్డర్ దగ్గర టేప్ పెట్టేసి ఇదిగోండి తొమ్మిదిన్నర ఇంచులకి మార్క్ చేశా. ఫస్ట్ ఈ విధంగా ఒక మార్క్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇట్లా టేప్ అడ్డం పెట్టి చూస్తే మూడున్నర ఇంచులు ఉండాలి. ఇదిగో చూడండి, ఇది మీడియం సైజ్ బ్లౌజు, మూడున్నర ఇంచులు ఉంటే సరిపోయిద్ది. పొడుగు వచ్చేసి పద్నాలుగున్నర. ఈ పద్నాలుగున్నర బ్లౌజ్ పొడుగులోంచి ప్రిన్సెస్ కట్ కోసం ఇదిగోండి తొమ్మిదిన్నర ఇంచులకు ఒక మార్క్ చేశాను షోల్డర్ దగ్గర నుంచి. ఈ మార్క్ చేసిన దగ్గర టేప్ ఇలా అడ్డం పెట్టి చూస్తే మూడున్నర ఇంచులు అనేది ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్? పోతే ఇదిగోండి ఈ మార్కుకి కిందకి స్ట్రైట్గా ఒక లైన్ వేసుకోండి. లైన్ వేసుకొని అటు వన్ ఇంచు ఇటు వన్ ఇంచు మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకున్న తర్వాత ఈ మార్కులకి ఈ విధంగా క్రాస్గా కలిపేసుకోండి. ఓకేనా? కలిపేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చంక ఇది ఫ్రంట్ కాబట్టి కాస్త చంక లోతు అనేది తీసుకోవాలి పావించు.
కరెక్ట్గా ఈ రౌండ్ తిరుగుతుంది కదా, ఇక్కడ ఒక టక్స్ ఇలా పెట్టేసుకొని ఇదిగోండి ఈ షేప్ అనేది ఈ రౌండ్లోకి ఇచ్చేయాలి. ఓకేనా? ఇచ్చేసి చూడండి ఫ్రెండ్స్ నేను ఎలా కట్ చేస్తున్నాను. వెరీ సింపుల్ అండి ప్రిన్సెస్ కట్. దీనికి ఛార్జ్ కూడా మనం రేటు కూడా ఎక్కువ తీసుకోవచ్చు అనమాట. ఈ బ్లౌజ్ కుట్టినందుకు సింపుల్గా ఉంటుంది, మనీ అనేది కూడా ఎక్కువ తీసుకోవచ్చు. ఫ్రెండ్స్ ఇక్కడ గమనించినట్లయితే ఈ ఇక్కడ ఈ షేపు ఈ షేప్ ఒకటేలాగా ఉంది కాబట్టి మనం ఈ చంక దగ్గర అనేది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటామండి. అందుకోసం చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఇక్కడ చిన్నగా ఒక టక్స్ ఇచ్చేసుకున్నారనుకోండి, అది ఎందుకు చెప్తాను చూడండి. ఇదిగోండి ఒక పార్ట్ ఇలా, ఒక పార్ట్ ఇలా, కన్ఫ్యూజ్ కాకుండా. ఒక్కసారి ఏం చేస్తామంటే కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం, ఇట్లా కూడా కుడుతూ ఉంటాం. కొంచెం ఈ షేపు ఈ షేప్ పెద్ద తేడా లేదు కదా, ఇట్లా కూడా అవుతూ ఉంటాయి. అట్లా కాకుండా ఉండటం కోసమే ఇలా మార్క్ అయితే పెట్టానండి. ఇదిగోండి ఇది ఇవి అటాచ్ చేసి కుట్టుకుంటేనే ప్రిన్సెస్ కట్ అనేది వస్తుంది. చూసారా, ప్రిన్సెస్ కట్ ఫ్రంట్ పార్ట్ కూడా ఎంత ఈజీగా చెప్పానో. పోతే ఫైనల్గా ఇదిగోండి బుట్ట కింద పెట్టడానికి రెండించుల పట్టి బుట్ట పెట్టి మళ్ళీ ప్లస్ పట్టి కూడా అటాచ్ అండి. చూపిస్తా కుట్టినాక ఫైనల్ లుక్ చూపిస్తా మీకు కూడా. ఇదిగోండి ఇట్లా ఒక రెండించుల పట్టి అయితే తీసుకున్నాను. పోతే ఇదిగోండి ఈ గట్టి అంచులు ఉన్నాయి కదా, ఈ గట్టి అంచులు అనేవి మనం నడుముకి మనం నడుముకేసే బెల్టులకి యూజ్ చేసుకుందాం. ఫ్రెండ్స్ ఇదిగోండి ఒరిజినల్ క్లాత్ మీద ఇప్పుడైతే కటింగ్ చేసేసుకుందాము. ఫస్ట్ మనం ఒరిజినల్ క్లాత్లు కట్ చేసుకునేటప్పుడు కూడా డిజైన్లు అనేవి చూసుకోవాలండి. కొన్ని డిజైన్లు గీతలు అనేవి అడ్డము నిలువు అనే గీతలు వచ్చేసి బ్లౌజ్ కుట్టుకునేటప్పుడు ఎప్పుడైనా సరే నిలువు గీతల్లో బాగుంటది అనమాట, అందంగా ఉండిద్ది. అడ్డం పడ్డాయి అనుకోండి కొంచెం లుక్ అనేది వేరే కనపడుతుంది, అంత లుక్గా కనపడదు అనమాట. ఇదిగోండి నేను నిలువు గీతల్లో తీసుకుంటున్నా, వెనక పార్ట్ తీసుకుంటున్నానండి ఫస్ట్. ఇదిగోండి బ్యాక్ పార్ట్ తీసుకున్నాను. పోతే హ్యాండ్స్ టూ హ్యాండ్స్ తీసేద్దాము, ఎందుకంటే ఏమన్నా అతుకులు పడ్డా ఫ్రంట్లో సెట్ చేసేసుకోవచ్చు. హ్యాండ్స్కి అతుకులు పడితే అంత బాగోదు కదా, అందుకోసం హ్యాండ్స్ అయితే తీస్తున్నానండి. కరెక్ట్గా మనకి ఎంత క్లాత్ కావాలో అంత సెట్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఈ విధంగా.
ఫైనల్ గా ఫ్రంట్ ప్రిన్సెస్ కట్ అయితే తీసేద్దాము. ఫ్రెండ్స్ ఇదిగోండి, ముందు భాగాలు కూడా కటింగ్ అనేది చేసేసుకుంటున్నానండి. మనకి పట్టీ కూడా ఉందండి, పట్టీ కూడా చూసుకోవాలి. మళ్ళీ పట్టీకి జాలకపోయింది అనుకోండి ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇదిగోండి ముందు భాగాల్లో కూడా ముందు భాగాలు కూడా తీసేసాను. పోతే ఇదిగోండి ఇది పట్టీ ఉంది కదా, ఈ పట్టీ వచ్చేసి హ్యాండ్కి యూజ్ చేద్దాం. ఈ నడుముకేసే పట్టీలు. ఫైనల్ గా ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అయితే కటింగ్ అనేది అయిపోయిందండి. మీకు కూడా చాలా సింపుల్ గా చాలా బాగా అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఫైనల్ గా ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కటింగ్ అయితే అయిపోయిందండి. కటింగ్ అయితే మీకు అర్థమైందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక వీడియోలో కలుసుకుందామండి. బాయ్.